మళ్ళీ టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఫ్రెండ్స్ ద్వారా తెలిసింది, ఇలా సెలక్షన్స్ జరుగుతున్నాయి, ఒకసారి ట్రై చేయొచ్చు కదరా, ఎప్పటి నుంచో అనుకుంటున్నావు బాలు గారిని చూడాలని అనేసి అని అన్నారు. ఒకసారి ట్రై చేద్దాము అనేసి హైదరాబాద్లో ఆడిషన్ ఇచ్చాను. ఆడిషన్ అవగానే ఆర్ఎఫ్సిలో ఫైనల్ షూట్ ఉంది, అక్కడ బాలు గారు ఉంటారు, ఆయన సెలెక్ట్ చేస్తారు ఫైనల్ కంటెస్టెంట్స్ని.
వావ్!
ఆ న్యూస్ రాగానే నాకు ఇంకేం అవసరం లేదు, జస్ట్ ఆయన చూసి ఆ రోజు సెలెక్ట్ అవ్వకుండా ఇంటికి వచ్చేసినా చాలు.
ఎందుకంటే చిన్నప్పటి నుంచి మైండ్లో ఉన్న పర్సన్ కదా.
ఆబ్వియస్లీ అంటే ప్రతి ఒక్క పాట అంటే పిచ్చి ఉన్నవాడికి, ఆయన మీద ఇష్టం ఉన్న వాడికి జస్ట్ చూస్తే చాలు, ఇంకేం అవసరం లేదు మన అంటే తర్వాత ఏమవుతుందని ఎవరికి ఐడియా ఉండదండి. ఒక సింగర్కి ఒక కాంపిటీషన్లో పాడిన తర్వాత నేను ఇలా అయిపోతాను అలా అయిపోతానని ఇప్పుడే ఉందేమో కానీ నేను టూ థౌజండ్ ఫిఫ్టీన్లో పాడినప్పుడు నాకైతే అంత ఐడియా లేదు. ఆయన ఒకసారి చూస్తే చాలు అనుకున్నాను. సెలక్షన్స్కి వెళ్ళి పాట పాడాను, దేవుడి దయ వల్ల సెలెక్ట్ అయ్యా. పాడుతా తీయగలో ఒక సిక్స్ మంత్స్ సార్ తోటి ట్రావెల్ చేసాం. తర్వాత చాలాసార్లు కలిశాను బాలు గారిని.
ఫస్ట్ మమన్కి రికగ్నైజేషన్ వచ్చిందంటే పాడుతా తీయగా అని చెప్పొచ్చు.
ఆబ్వియస్లీ అండి. దాని ద్వారా ఆయన ఆయన నోట్లోంచి నా పేరు రావడం వల్లే, అన్నిసార్లు రావడం వల్లే మేబీ అంటే గొప్ప కొంతమంది గొప్ప వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ నోట్లోంచి మన మా మన పేరైతే ఎప్పుడైతే వస్తుందో మేబీ అది కూడా బ్లెస్సింగే అనుకుంటా నేను.
ఏంటి అప్పుడు మీరు పాడిన ఫస్ట్ సాంగ్ ఏంటి అసలు?
సెలెక్ట్ అవ్వడానికి పాడిన సాంగ్ అలలే చిట్టలలే పాడాను.
ఓకే.
ఎపిసోడ్ ఫస్ట్ సాంగ్ ప్రియతమా నా హృదయమా పాడాను, ప్రేమ సినిమా నుంచి.
అలలే చిట్టలలే సాంగ్ పాడండి.
అలలే చిట్టలలే ఇటు వచ్చి వచ్చి పోయే అలలే, నన్ను తడుతూ పడుతూ నెడుతూ ఎదుటే నురగై కరిగే కలలే, తొలిగా పాడే ఆ పల్లవి అవునేలే, దరికే వస్తే లేదంటావే, నగిల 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 ఓ బిగువ చాలే నగిల, ఓహో నగిల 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 ఓ బిగువ చాలే నగిల, ఓహో పడుచు పాట నెమరు వేస్తే ఎదలు వేడే పెంచే, పడక కుదిరి కునుకు పట్టి ఏదో కోరే నన్నే, కాల చెడుగుడుగుడు కన్నే ఉడుకుడు.
అబ్బబ్బబ్బా, మళ్ళీ మాధవని గుర్తు చేస్తారు ఒకసారి. అసలు సూపర్ సాంగ్ ఇది, one of my favourite songs ఇది.
ఎస్పి చరణ్ గారు పాడిన సాంగ్ ఎస్పెషల్లీ.
చరణ్ సాంగ్ సాంగ్ పాడారు అంటే అటు తండ్రి గొంతులో ఎంత అమృతం ఉంటుందో ఇటు కొడుకు గొంతులో కూడా అంతే ఉంటుంది. అసలు నాకు ఒకసారి నేను వెళ్ళిపోయాను తెలుసా అక్కడికి, చాలా అద్భుతంగా పాడారు సాంగ్. ఇదే సాంగ్ ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు మీరు?
నాకు ఎస్‌పి చరణ్ గారు పాడారని తెలీదండి అప్పుడు.
హ్మ్.
ఆ పాటంటే కనెక్ట్ అయ్యాను. అలాగే ఒక ఫోర్, ఫైవ్ సాంగ్స్ ఇచ్చాను లిస్ట్.
ఏం చదువుకుంటున్నారు మీరప్పుడు? అంటే ఈ సాంగ్ అప్పుడంటే నాకు తెలుసు ఆబ్వియస్‌గా మీరు చిన్న పిల్లోడు.
నాదప్పుడు
ఆహ్, బట్ ఈ సాంగ్ మీరు సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఏం చదువుకుంటున్నారు? టూ థౌసండ్ ఫిఫ్టీన్ అంటే మీ స్టడీస్ అయిపోయాయా?
అవ్వలేదు అప్పటికింకా. ఆహ్, ఇంజినీరింగ్ ఎంట్రీ ఎంట్రన్స్‌లో ఉన్నానప్పుడు.
అప్పుడప్పుడే యవ్వనంలోకి అడుగు పెడుతున్నారు.
యవ్వనం వచ్చేసింది. యవ్వనం అయితే వచ్చేసింది.
ఆటోమేటిక్‌గా మ అలా మంచి హమ్మింగ్ ఆ సాంగ్స్ అంటే ఎస్పెషల్లీ ఇంట్రెస్ట్ అనేది ఆటోమేటిక్‌గా ఎవరైనా కనెక్ట్ అవుతారు.
ఆబ్వియస్‌లీ ఇంజినీరింగ్‌లోనే ఉన్నాను. ఆహ్, ఎవరు పాడారు అని చూసే అంత నాలెడ్జ్ కూడా లేదండి. మనకొక పాట వినబడితే హ్మ్, బావుంది కదా! అని అదే పాడేసి అలా వెళ్ళిపోయే రకం. తర్వాత సింగింగ్‌లో పాడితే తీగక తర్వాత వచ్చిన తర్వాత నేను నేర్చుకున్నదేంటంటే, అసలు పాట ఎవరు రాశారు అనేది ఫస్ట్ తెలుసుకోవాలి.
యెస్.
తర్వాత ఎవరు పాడారు? ఇవన్నీ కూడా బాలుగారి ద్వారా నేర్చుకున్నవండి. మా పాడుతా తీయగలో చూసుకుంటే ఫస్ట్ బాలుగారే చదువుతారు. ఈ పాట రాసినవారు, స్వరపరిచినవారు, పాడినవారు వీళ్ళు అని చెప్పి ఇప్పుడు పాడుతున్న వాళ్ళు అని మా పేరు చెప్తారు. సో, ఆ ఆ పద్ధతి నేర్చుకుంది.
సో, మీకసలు అది ఎవరు రాసారు? ఆ లిరిక్స్ ఎవరివి? అసలు ఏం తెలీదు.
ఏం తెలియకుండా ఆ పాట ఆ రోజు పాడేశానంతే. పాట బాగా ఇష్టం. అలాగే ఒక ఫోర్ సాంగ్స్ ఇచ్చినప్పుడు ఆహ్, మా డైరెక్టర్ గారు శాస్త్రి గారే దాన్ని టిక్ చేసి ఈ పాట పాడు నువ్వు అనేసి అది ప్రాక్టీస్ చేయించి ఆ ఆర్కెస్ట్రాతో ఆ రోజు పాడడం జరిగింది. లక్కీగా సెలెక్ట్ అయ్యాను. తర్వాత ఎపిసోడ్స్‌లో ఎంటర్ అయిన తర్వాత మంచి ఫస్ట్ పాడింది బాలుగారి సాంగే పాడాను.
ఏంటి?
ప్రియతమా నా హృదయమా.
ప్రియతమా ప్రేమ ఒకసారి అది కూడా.
ఎగ్జాక్ట్‌లీ. యాహ్! శిలలాంటి నాకు జీవాన్ని పోసి, కలలాంటి బ్రతుకు కళతోటి నింపి, వలపన్న తీపి తొలిసారి చూపి, ఎదలోని సెగలు అడుగంట మాపి, నులివెచ్చనైనా ఓదార్పు నీవై, శృతిలయలాగా జత చేరినావు, నువ్వులేని నన్ను ఊహించలేను, నా వేదనంతా నివేదించలేను, అమరం అఖిలం మన ప్రేమ, ప్రియతమా నా హృదయమా, ప్రియతమా నా హృదయమా, ప్రేమకే ప్రతిరూపమా, ప్రేమకే ప్రతిరూపమా, నా గుండెలో నిండిన గానమా.
Hit T V presents like, share, comment.
టీవీ వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.